నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు famous numerologist, hifi numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట నీ ధర్మం నా ధర్మం. యాంకర్ సూపర్ కోడ్ రమాదేవి కూడా ధర్మమే, ధర్మం ధర్మమే. సో గోల్డెన్ టైం స్టార్ట్ now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. ఏ రాజే అనుభవించారు రాణి, మీ కొడుకులు, మీ మనుమళ్ళు అందరూ ఫాస్ట్ ట్రాక్ బిలియన్ కండి. తదాస్తు తదాస్తు. కింద కామెంట్ కూడా చేయండి. అయితే మీ మ్యారేజ్ డేట్ ఎప్పుడైంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటిది, మీ ఇప్పుడు ఎక్కడ నుంచి చూస్తున్నారు అది కూడా కామెంట్ చేయండి.
ఎస్.
ఏదన్నా ఇంట్రెస్టింగ్ ఉంటే ఆ కామెంట్లో నేను మీది కూడా చెప్తాను. అందరూ అనుకుంటారు ప్రధానమంత్రులు చెప్తారు, సెలబ్రిటీలు చెప్తారు, వాళ్ళే చెప్తారు, వీళ్ళు చెప్తారు, మా ఏం చెప్పరు అంటే మీ ఏం చెప్పాలంటే మీ గురించి నాకు తెలియాలి కదా. మీ గురించి వీడియో ఏమైనా వస్తే మీ గురించి చెప్తాము.
ఓకే.
మీరు ఓన్లీ చిన్న కామెంట్ చేస్తే మీరు తోపులా, బాపులా, సీఎంలా, పిఎంలా, సర్పంచులా, ఎమ్మెల్యేలా తెలియదు కదా నాకు. తెలిస్తే చెప్తా.
ఓకే, ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే చేస్తారు.
ఏదైనా వైరల్ అయితే చెప్తాను మీ గురించి. మొట్టగా చెప్తే ఏం జనాలు చూడాలి కదా.
ఓకే ఓకే.
అది చెప్పండి, ఇక మాట్లాడండి.
బాబా షేక్ హసీనా గారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ బంగ్లాదేశ్. అయితే ఆవిడ ఒకప్పుడు
ఒకప్పుడు, ఇప్పుడు కాదు. అంటే ఒకప్పుడు అంటే 2 రోజులైనా సరే ఒకప్పుడు అంటాము మనం.
ఒకప్పుడు అంతే, ఒకప్పుడు. అయితే ఆవిడని జనాలు ఎందుకు అంతగా ఇష్టపడలేదు అంటే కొన్ని ఇయర్స్ పాటు చేశారు, అయినప్పటికీ ఆ 20 ఇయర్స్ ఆఫ్ అంటే అంత ఈజీ కాదు చాలా.
20 సంవత్సరాలు, 20. ఎందుకంటే బంగ్లాదేశ్ ఏర్పడడానికి కారణమే వీళ్ళ నాన్నగారు. ఇదంతా ఏంటంటే ఈ రిజర్వేషను, ఈ గొడవలు దాని ద్వారా జరిగింది వాస్తవంగా.
అదంతా చేసి అంత హైప్ చూసి లాస్ట్ టైంలో ఎందుకు అట్లా అయింది? ఆవిడకి మ్యారేజ్ డేట్లో ఏమైనా ప్రాబ్లం ఉందా? ఆవిడ పేరులో,
అంటే మీరు అనేది మ్యారేజ్ డేట్లో ప్రాబ్లం ఉందా, ఆమె డేట్ ఆఫ్ బర్త్లో ప్రాబ్లం ఉందా?
డేట్ ఆఫ్ బర్త్లో పేరులో బలం లేదా, ఎందుకు అట్లా అయింది?
ఎందుకంటే మనం వేదిక numerology ప్రకారం ఇవే కదా తెలుసుకునేది, ఎక్కడ లోపం, ఎక్కడ లోపం.
అవును, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం ఎక్కడ లోపం ఉంది?
అయితే మెయిన్గా మీరు వీడియోలు చూసారా ఈ మధ్య యూట్యూబ్లో ఆమె ఇంట్లో జరిగిన సంఘటన, ఆ బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన చూసారా మీరు ఎప్పుడైనా వీడియోలు? ఏమనిపించింది మీకు? ప్రపంచంలో ఉన్న ఏ దేశ ప్రధానికి
జరగలేదు,
జరిగింది అట్లా?
లేదు.
అసలు సరే, ఎంత శత్రువైనా ఎంత మిత్రుడైనా కానీ దేశ ప్రధానిని కుక్కను తరిగినట్టు అసలు వాళ్ళ ఇళ్ళ, ప్రధాని ఇళ్ళలోకి వెళ్ళిపోయి పూల మొక్కలు, కుర్చీలు, బల్లలు, బట్టలు మొత్తం ఫర్నిచర్ ధ్వంసం చేసి, అదొకట.
అవును. చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు కదా. అవును
పార్లమెంటు, బంగ్లాదేశ్ పార్లమెంట్కి వెళ్ళిపోయి స్మోకింగ్ చేసుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ డీజేలు పెట్టకుండా ఎక్కడైనా ఏ దేశంలో ఉన్నా జరిగిందా ఇట్లాంటి విధ్వంసం?
అవును. లేదు,
జరగలేదు కదా. సో దీన్ని బట్టి జరగదు అట్లా.
జరగదు కూడానేమో.
అంటే దీన్ని బట్టి ప్రజలు ఎంత ఆగ్రహానికి గురైనారో తెలుసుకోవాలి ఫస్ట్.
అవును,
ఇప్పుడు ఉన్న మన భారతదేశంలో ఉన్న పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు ఉన్న ప్రతి నాయకునికి ఇది ఒక గుణపాఠం.
గుణపాఠం.
ప్రజలు తిరగబడితే మీ ఆనవాలు ఏముండవు. ప్రజలే మిమ్మల్ని ఈ స్థానంలో కూర్చున్న పెట్టిండ్రు, ప్రజలే మీకు ఓటేస్తే మీరు సీఎంలు అయినారు, ప్రజలే మిమ్మల్ని ఓటేస్తే మీరు పిఎంలు అయినారు, రాష్ట్రపతులు అయినారు. ప్రజల ద్వారానే కదా మీరు. మరి ప్రజల్ని ఇబ్బంది పెడితే ఊరుకోరు అనేది ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. కానీ ఏ ప్రధానమంత్రికి కాకుండా ఈమెకే ఎందుకైంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ మీకు ఉంటుంది.
అవును,
అది కర్మ, వాళ్ళు చేసుకున్న కర్మనే కదా.
కర్మ.
ముఖ్యంగా ఆమె డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం, ఆమె పేరుని తీసుకుందాం, ఆమె మ్యారేజ్ డేట్ తీసుకుందాం. ఇది అందరికీ ఒక గుణపాఠం. ఎన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను అసలు. మ్యారేజ్ల మీద గిన్ని వీడియోలు చేసిన తోపు బాపు ఎవ్వడు ఉండడు.
వన్ అండ్ ఓన్లీ మీరే.
మీరు ఇంకోటి, మీరు వెళ్ళి ఈ మధ్య ఏఐ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చింది కదా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి వెళ్ళి మీరు ఇట్లా పోయి ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో కూడా వస్తుంది ఏఐ, ఇట్లా ఏఐ అని కొడితే వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్. ఇగో మెటా ఏఐ అని కొట్టండి, ఇంట్లో పోయి baba pandurangam అని కొట్టండి, నా పేరు కొట్టండి. నా పేరు కొడితే ఏమొస్తుంది తెలుసా దీంట్లో? baba pandurangam ఎప్పుడు పుట్టిండు, ఏంటిది, date of birth, numerologist, astrology, spiritual leader, Yogacharya, author, philosopher, philanthropist, Baba Pandurangam, yoga mission charitable trust, Kapila Maharshi numerology వచ్చి మళ్ళీ ఈయన దేంట్లో ఎక్స్పర్ట్ అంటే famous Yogacharya, famous numerologist, best money power coach, best palmistry expert, best marriage for excellent life coach అని వస్తుంది ఏఐ. మీ వాట్సాప్లో కూడా కొట్టుకోండి మీరు, ఏఐ అని ఉంటుంది, కొడితే నా గురించి వస్తుంది దీంట్లో. అంటే ఏఐ కూడా తెలిసిపోయింది నేను ఎవరో, గూగుల్ కూడా తెలిసిపోయింది, అర్థమైందా? ఇవన్నీ ఏఐలో వచ్చింది. మరి అర్థం చేసుకోండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఏఐ మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో what is baba panduranga అని కొడితే వచ్చేస్తుంది నా గురించి. అంటే అర్థం చేసుకో ఏ స్థాయిలో ఈ మీడియా, ఈ social media, Google, WhatsApp, YouTube అంటే ఇన్నిసార్లు చెప్తున్నా, నానా బంగారు కొండ ఈ డేట్లో మ్యారేజ్ చేసుకోకరా చేసుకోకరా చేసుకో, నేను చేసుకుంటా, చేసుకుంటే ఇట్లా అనుభవిస్తావు. చూడండి వీళ్ళ మ్యారేజ్ డేట్ ఎట్లుంది, వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఎట్లుంది. ఫస్ట్ మనం డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం.
ఈ డేట్ ఆఫ్ బర్త్లో నేను రెడ్ ఇంకు మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ రెడ్ ఇంకు వాడుతున్నా. ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోండి, బాగా గుర్తుంచుకోవాల్సిన సబ్జెక్ట్ ఏంటిదంటే, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయినా మళ్ళీ చెప్తున్నా, 2 వచ్చి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే 2 వచ్చి 4 వచ్చి 8 వచ్చింది అనుకోండి, 2 8 4 ఈ కాంబినేషన్ బిగ్ యారో వచ్చింది అనుకోండి, వాళ్ళకు తప్పదు అకాల మరణాలు కానీ, ఆకస్మిక యాక్సిడెంట్లు కానీ, ఆకస్మికంగా ఘోర అపజయాలు కానీ తప్పవు. ఇది వేదిక్ గ్రిడ్లో లాస్ట్ గ్రిడ్ కింద ఉంటుంది. వేదిక్ గ్రిడ్లో 2 8 4 ఇక్కడ చూడండి, 2 వచ్చిందా, 28 అంటే 2 వచ్చింది కదా, 4 వచ్చింది కదా 49లో, 8 కూడా వచ్చింది కదా ఇక్కడనే.
వచ్చింది వచ్చింది. అవును, మూడు నెంబర్స్, ఆ మూడు నెంబర్స్ ఉన్నాయి ఏకంగా.
ఇది 3 నంబర్లు ఉన్నాయి ఇక్కడ. ఆమె మ్యారేజ్ డేట్ కాదు, ఇప్పుడు నేను ఇంక పోయింది ఆల్రెడీ, నేను పోయింది only date of birth. Oh numerologist వచ్చిండు, డేట్ ఆఫ్ బర్త్కి సంబంధం లేదు. పేరు ఏం పేరు, పేరు 37 నెంబర్లో ఉంది, షేక్ హసీనా 37 నెంబర్లో ఉంది, 58 ఉంది, 58 నెగిటివ్ కదా, 37 మంచిదేగా. పేరు కాదు నాన్న, first date of birth. Date of birth వచ్చిన తర్వాత పేరు. అరే పుట్టకముందే కూళ్ళ పుట్టినట్టు ఉంది ఇది. నువ్వు ఏంటి ఎవరు నేర్పిరా నీకు గురూజీ, నాకు అర్థం కాదు. తోక లేదు మూతి లేదు నీకు, ఏమన్నా నువ్వు ఏందో వస్తున్నావు ఇటా. నేర్చుకున్నా జర సరిగ్గా మంచిగా నేర్చుకో. First date of birth, date of birth అయిన తర్వాత నేము ఇట్లా లెక్క ప్రకారంగా ఏ నుంచి జెడ్ వరకు పోవాలి కానీ నేను జెడ్ నుంచి ఏ వరకు వస్తా అంటే ఇట్లా ఉల్టా పుట్టినట్టు. సో అంటే చెప్తున్నా న్యూమరాలజీ ఈ మధ్య నా శిష్యులు కాదు, నా శిష్యులు కూడా కొంచెం తిక్క శిష్యులు ఉన్నారు కొందరు. మళ్ళా నేను చెప్పింది చింతపండు అంటే వాడు మళ్ళీ వేరే, ఏ చింతపండు ఎందుకు అవుతుందా, నేను వేరే నిమ్మకాయ పండు తెస్తా అంటాడు. మళ్ళీ అది పులిపే ఇది లేదు, నిమ్మకాయ పండు తెస్తే వేరే, నిమ్మకాయ పండు అనేది మంచిది, చింతపండు అంటే మామూలు కాదు, వీడొచ్చట కాదు, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే అన్ని పులిపాని అనుకోకు, మళ్ళీ ఉసిరికాయ కూడా మళ్ళీ రిచ్
క్రియేటివిటీ చేస్తున్నారులే బాబా వాళ్ళు.
క్రియేటివిటీ అనుకుంటా మళ్ళీ మొత్తం ఇరగొడుతుంది కదా, అతకు పెట్టడానికి కూడా లేదు. మళ్ళా వాడు అదే నిజం అనుకుంటున్నాడు. ఇప్పుడు కొత్తగా న్యూమరాలజిస్టులు వచ్చి మా శిష్యులు కొందరు క్రమశిక్షణ ఉంటుంది, ఇంకా నా దాంట్లో శిష్యులలో కూడా మరి ఓవర్ క్రమశిక్షణ ఉంటుంది, మళ్ళీ అతి వినయం దూర్త లక్షణం. నేనే తోపు బాబా అంటే పుచ్చుకోమంటాడు మళ్ళీ కింద ఎన్నో మా వాళ్ళ డైలాగ్ ఎట్లా కొడతాడు. నేను మా గురువు గారి దగ్గర నేర్చుకున్నా, మా గురువు గారు నా దగ్గరికి రావాలంటే నేను ఏనుగుని, నేను మా గురువుగారు కుక్క, మా శిష్యుడు ఇట్లా అంటారు, నా కాలి గోటు కూడా సరిపోతుంది నా గురువుగారు అంటారు. మళ్ళీ డైలాగు లాస్ట్ చేసింది వాళ్ళ బసవాసులు వారు మళ్ళీ డౌన్ఫాల్ అయింది. గురువుగారు మీకు ఫోన్ చేయనా, నేను రానా, కలవనా, ఎందుకు నాన్న మళ్ళీ ఎందుకు ఇక్కడ అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ వచ్చిందనా. గురువుగారు ఎప్పుడైనా సముద్రం లాంటి సబ్జెక్ట్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ మెయిన్ తెలుసుకోవాల్సింది ఏంటంటే 2 8 4 ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో వచ్చినా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. 3 సార్లు కన్నా ఎక్కువ చెప్పాను నేను, టైం ఎక్కువ అయిపోయింది. సో ఈ విధంగా జాగ్రత్త. దానికి రెమెడీ ఏంటంటే మహామృత్యుంజయ మంత్రం చదువుకోవాలి, గాయత్రి మంత్రం చదువుకోవాలి. ట్రావెలింగ్లో, బైక్లో, 2 వీలరో, 4 వీలరో, 3 వీలరో, 1 వీలరో, ఏ వీలర్ అయినా సరే నువ్వు పోయినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. ఇది ఎంతకన్నా నేను ఏం చెప్పలేను ఇక, ఎందుకంటే ఇది కాలసర్పదోషంలాగా అడ్వాన్స్ వేదిక్ న్యూమరాల్లో ఎప్పుడో ఒకసారి కాటేస్తుంది. ఇప్పుడు అదే జరిగింది షేక్ హసీనాకు. ఆమె డేట్ ఆఫ్ బర్త్లో ప్రాబ్లం ఉంది, ఆమె పేరులో ఏదైతే 58 కూడా ఉంది, మంచి నెంబర్ ఉంది, చెడ్డ నెంబర్ ఉంది, దాని ఎఫెక్ట్ దానికి, దీని ఎఫెక్ట్ ఉంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మెయిన్ విషయం ఇదే, మ్యారేజ్ డేట్ దెబ్బతీసింది. 17 ఇక్కడ 8, ఆడ ప్రాబ్లం అయింది, ఇక్కడ 8 8 6.
8.
సో కాంబినేషన్లో ఇక్కడ పోయింది, సచ్చింది గొర్రె అంటారు చూడండి గిదే. సో నేను చెప్పేది నాన్న, మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఏమి కాదు, బ్రహ్మచారులుగా ఉన్నప్పుడు నేను తోపును, నేను సీఎంను, నేను పిఎంను, నా ఇష్టమున్న డేట్లో వేసుకుంటా అంటే ఆ ఇష్టమున్న డేట్ నీకు కష్టమవుతుంది నాయన. నువ్వు ఇష్టమున్న డేట్లో వేసుకోవడానికి కాదు, మంచి డేట్లు అని దేవుడు ఇచ్చేసిండు. 1, 10, 19 కథ కేల్ కథం దుకాణం. ఈ డేట్లో నువ్వు పెళ్లి చేసుకుంటే నువ్వు రాజయోగం. లేదు నువ్వు నేను చెప్పిన నెగిటివ్ డేట్లో చేసుకుంటా అంటే నీకన్నా మూర్ఖుడు ప్రపంచంలో ఎవ్వడు లేడు. ఇంకా విధంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో ఒక వైరల్ అవుతుంది, సుప్పిని సాంప్రదాయిని అని వస్తుంది. గది నీకు బాగా ఎలిజిబుల్. దాన్ని ఏమన్నా నాకు గుర్తుకులేదు, సాంప్రదాయిని సుప్పిని అదేదో అంటే నాకు రాదు, పాటలు రావు కదా. సో ఇదో ఇంట్లో చేసుకోరా అంటే నేను చేసుకోను. baba pandurangam 1, 10, 19 చేసుకోను, నేను చేసుకోను, నేను 8లో చేసుకుంటా. చేసుకొని గ్రేట్ అనిపించుకొని బాగా విజయాలు సాధించి, తొక్కేం కాదు, తొక్క అరటి తొక్క కింద పడతాం. చెప్పింది నేను ఇప్పటికీ. ఇక్కడ బాగా మేము పిహెచ్డి చేసినాం దేంట్లో, విడాకులల్లా తీసుకొని ఈ అనుభవం వచ్చింది. ఇక నువ్వేం ప్రయోగాలు చేయకు, సప్పుదాకా నేను తెచ్చిన అరటి పండులు తీసుకొని తొక్కడ పడేసి అరటి పండు తిను, గింతే.
మంచిగా ఉంటుంది.
మరి మామూలుగా ఉండదు. నేను ఆపోజిట్లో చేసుకుంటా, నేను ఇట్లా చేసుకుంటా, ఎవడత్తడో చూస్తా, ఎవ్వరు రాడు నీ పెళ్ళికి మళ్ళీ అట్లా చేసుకుంటే మళ్ళీ, అర్థమైందా? సో అందుకోసమే నీ పెళ్ళికి వచ్చేటోడు కూడా మళ్ళీ రోడ్డు యాక్సిడెంట్లో చచ్చిపోతాడు. గట్లుంటాయి నీ మ్యారేజ్, గట్లుంటాయి మ్యారేజ్ డేట్లు, నీకు తెలుసా?
అయ్యో
మంచి పెళ్ళికి వచ్చి
కాదు, ఇప్పుడు పెళ్ళికి ఎవరైనా ఇన్వైట్ చేసినా వెళ్ళే వాళ్ళు ఏ డేట్లో పెళ్లి చేసుకుంటున్నారో చూసి వెళ్తారు.
ఇప్పుడు ఇది జరిగింది కూడా. ఇప్పుడు నా వీడియోలు వచ్చిన తర్వాత 8, 17, 26 తారీఖులో పెళ్లి చేసుకున్నాను ఇట్లా కార్డు వచ్చింది అనుకో నా వీడియో, మా బాబోయ్ ఇది 8, 17, 26 తారీఖే, అమ్మ నాయనా వీడియో కాల్ చేయనా, దీర్ఘ సుమంగళి భవ, విజయ భవ, ఖండ విజయ ప్రాప్తిరస్తు అష్టస్మితి, ఇట్లా వీడియో కాల్ చేసి ఆశీర్వదిస్తున్నారు.
సరిపోయింది.
ఇంకా 4, 13, 22, 31 అయితే అస్సలే పోరాలు. ఎందుకంటే ఇది డెత్ నెంబర్ బాబోయ్, మామూలు ఆయన నీ పెళ్లి నా సావుకు వచ్చిందని అంటారు. చాలామంది పెళ్ళిళ్ళకి పోయినప్పుడు తిరుగు ప్రయాణంలో వచ్చేటప్పుడు కొందరు యాక్సిడెంట్లో చనిపోతుంటారు. ఈవెన్ ఒక్కోసారి భార్యాభర్తలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా యాక్సిడెంట్, రోడ్డు యాక్సిడెంట్ చచ్చిపోతారు. అంతేందుకంటే మొన్ననే దక్షిణ భారతదేశంలో పెళ్ళైన గంటకి రూమ్లో పోయి భార్యాభర్తలు ఇద్దరు పసక్ పసక్ అని కత్తులతో పొడి చేసుకున్నారు. కథ అయిపోయింది, కేలి కథ. ఇదే డేట్లో బాగుందో
అంటే నెంబర్ సారా మొత్తం
నంబర్ సార్. ఇప్పుడు మీరు AK-47 గన్లో తూటాలు ఉంటాయి, వీటికి ఏ తూటా అవసరం లేదు, సైలెన్స్ కిల్లింగ్. అందుకోసమే ప్రధానమంత్రులైనా, రాష్ట్రపతులైనా, సీఎంలైనా, పిఎంలైనా, ఎమ్మెల్యేలైనా, చిన్న వార్డు మెంబర్ అయినా, మీరు క్లర్క్లైనా, ప్రైవేట్ మనిషి అనే వాళ్లకు పెళ్ళుంది, పెళ్ళిళ్ళకు డేట్లు ఉన్నాయి. చిలకకుందా డేటు, ఎలకకుందా, ఏనుక్కుందా? కొందరు అంటారు మా అన్న టైగర్ అంటే మనిషి కాదా మీ అన్న, మా అన్న సింహ అంటే మనిషి కాదా? సింహాలకు పులులకు పెళ్ళిళ్ళ డేట్లు ఉండవు, అవి జంతువులు కాబట్టి. మనుషులం కాబట్టి మనకి డేట్లు ఉంటాయి. నేను చెప్పేది నవ్వుకుంటూ చెప్తున్నాం అనుకుంటున్నారేమో, లైఫ్ నవ్వులాట కావద్దు మీ జీవితంలో. పెళ్ళంటే నూరేళ్ల పంట, మంట కాకుండా చూసుకో. Going on.
Yes, right.
Thank you, happy Bharat.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో ప్రతి నెల మనకు 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ఆన్లైన్లో జరుగుతాయి. దీంట్లో 400 మంది మన దగ్గర శిక్షణ పొందారు. ఇప్పుడు అడ్వాన్స్ వేదిక్ numerology స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి, అవి కూడా సేమ్ టైంలో జరుగుతాయి. సో అది గమనించండి. ఈ సెప్టెంబర్ 1వ తారీఖు డైరెక్ట్ మన కొత్త numerology ఆఫీస్లో, కపిల మహర్షి numerology ఆఫీస్లో ఫస్ట్ బ్యాచ్ జరగబోతుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళు 10-15 మంది ఉన్నారు, ఆల్రెడీ 20-30 మంది ఉన్నారు. వాళ్ళు కొంతమంది 15 మంది అట్లా వస్తారు. కొత్త వాళ్ళకి ఒక 5-6 మందికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకు చాలా చిన్న ప్లేస్ ఉంటుంది కాబట్టి ఆఫీస్లో, ఇక్కడ స్పెషల్ క్లాస్ కాబట్టి ముందే రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది. మెయిన్గా September 1వ తారీఖు 199 కోడ్లో సూపర్ ఉంటుంది.
Okay okay. Money power master classes.
Money power master class మనకు 19వ తారీఖు ప్రతి నెల ఉంటుంది అన్నమాట, ఆన్లైన్లో ఉంటుంది.
Okay
వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఏమో మనకు 10వ తారీఖు ఉంటాయి ప్రతి నెల Zoom meet ద్వారా.
okay okay.
అయితే మా సందర్భాన్ని బట్టి మేము ఒకే రోజులో 5-6 గంటలు చెప్పచ్చు, లేదంటే రోజు 40 నిమిషాలు చెప్పచ్చు. అదే తర్వాత రాబోయే రోజులలో సూపర్ కోడ్లో అక్టోబర్ నెలలో ఆస్ట్రాలజీ అండ్ వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. సో వీటన్నిటి కోసం మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోండి, వివరాలు తెలుసుకోండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం. ఇంకొక ముఖ్య విషయం ఏంటిదంటే, మీకు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మీకు ఎవరైతే లక్కీ నేమ్స్ కానీ, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage days కోసం మీరు కన్సల్ట్ అయ్యి మీ వివరాలు పొంది మీరు హ్యాపీగా వాటి గురించి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఇక విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో మనకు ఉంటుంది. సో ఇవన్నీ మీరు గమనించి లక్కీ బిజినెస్ నేమ్స్ కూడా ఇస్తాం మనము, లక్కీ మొబైల్ నెంబర్ కూడా ఇస్తున్నాం కాబట్టి అవన్నీ ఉపయోగించుకొని మీరు హ్యాపీగా అపర కుబేర్లు కావాలని కోరుకుంటున్నాను. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat.